హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇంక ఇప్పుడే నిద్ర అయితే లేచాను. నిద్ర లేచి తలుపులు అయితే ఓపెన్ చేస్తున్నాను. టైం 6 దాటింది, 6:30 అలా అవుతుంది. ఇంకా బయట కసులు వచ్చి ముగ్గేసి ఈ పనులు అయితే లేవు కదా, కొంచెం లేటుగా నిద్ర లేచినా ఇబ్బంది అయితే లేదు. కాకపోతే ఈ రోజు అయితే ఊరికి వెళ్ళాలి. ఊరికంటే ఏ ఊరే కాదులేండి, హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. త్వరగా ఇంటి పనులన్నీ చేసుకొని ఇంకా 10 గంటలకల్లా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. బయట గేట్లు అయితే ఇంకా ఓపెన్ చేస్తున్నాను. ఉదయం నిద్ర లేచామంటే చాలు ఇంట్లో తలుపులు, కిటికీలు, గేట్లు అన్నీ ఓపెన్ చేసి అయితే ఉంచుతాము. నైట్ అయితే మొత్తం అన్నీ క్లోజ్ చేస్తాం కదా, దోమలు వస్తాయి అన్నీ చలిగా ఉంటుందని చెప్పేసి మొత్తం క్లోజ్ చేసి పడుకుంటాం కదా. ఇంకా ఉదయం నిద్ర లేస్తే మాత్రం తప్పనిసరిగా మొత్తం ఓపెన్ చేసి అయితే ఉంచుతాను. ఇంకా నైటే ముగ్గు కూడా వేసాను. ఇంకా ఉదయం పూట మళ్ళీ ముగ్గు వేయటం ఇదంతా ఎందుకులని చెప్పేసి నైట్ కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు. చాలామంది నైట్ వేసుకుంటున్నారు. మా ఇంటి దగ్గర వాళ్ళైతే అందరూ పొలాలు వెళ్తారు కదా, పొలాలు వెళ్ళేటప్పుడు ఉదయాన్నే పనులు చేసుకుని వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది. అందులో చలిగా ఉంటుంది కదా, చలిగా ఉన్నప్పుడేమో త్వరగా నిద్ర లేవలేరు. అందుకే నైటే ఊడ్చి ముగ్గు పెట్టుకోవచ్చు. ఇంకా చాలామంది చాలా ఏదో మూఢనమ్మకాలు పాటిస్తూ ఉంటారు, ఏమి ఉండదండి, నైట్ ఊడ్చుకొని ముగ్గేసుకోవచ్చు. ఇంకా బాగా మంచు పట్టేసింది కదా, బయట వాతావరణం చూడండి ఎలా ఉందో, బాగా పచ్చటి చెట్లు చూడటానికైతే భలే అందంగా ఉంది. ఉదయం పూట అయితే మాత్రం చాలా సైలెంట్గా ఉంటుంది. పక్షులు రాగాలు, పక్షులు కూ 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 అంటూ ఉంటాయి, వింటుంటే చాలా బాగుంటుంది. ఇలా బయటకు వచ్చేసి ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు ఇలా బయట వాతావరణం చూస్తే చాలా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. పచ్చటి చెట్లు అవన్నీ చూస్తే ఒక్క నిమిషం పాటు అటైతే చూసేసి ఇంక ఇంట్లోకి వచ్చేసి మంచాలు అవి తీస్తున్నాను. ఈ మంచం అయితే దారిలో అడ్డంగా ఉంది. రోజు అయితేనేమో ఇటు డబుల్ కాట్ మంచం కనిపిస్తుంది కదా, ఇంకా దాని పక్కన మంచం వేసుకునే వాళ్ళం. ఇప్పుడైతే చలిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఫ్యాన్ కింద అయితే మంచం వేసుకోవట్లేదు. ఫ్యాన్ కింద మంచం వేసుకుంటే ఇంకా అసలు పడుకోలేకపోతున్నామండి, బాగా చలిగా ఉంటుంది. అక్కడికి రగ్గులు కప్పుకుంటున్నాము, రగ్గులు కప్పుకున్నా సరే బాగా చలిగా అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ అయితే మంచం అయితే తీస్తున్నాను. ఇంట్లో పనులన్నీ త్వర త్వరగా చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పాను కదా, నవీన్ స్కూల్కి వెళ్ళాలి, వాడికి లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేయాలి. మాకు కూడా ఇంట్లో అందరికైతే అన్నం వండేసేయాలి, కూర చేసేసేయాలి. ఈ పనులన్నీ చేసుకొని త్వరగా అయితే వెళ్ళాలి. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు నా పనులు అనేవి ఎలా చేస్తాను, పనులు మొత్తం నీట్గా పర్ఫెక్ట్గా చేసుకొని ఎలా వెళ్తాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఇంకా మంచం అనేది అడ్డం ఉంది కదా, ఇది తీసి అయితే పక్కన పెట్టేశాను. నవీన్ అయితే ఇంకా నిద్రపోతానే ఉన్నాడు. వాడైతే 7 గంటలకు అలా నిద్రలేస్తాడు.
7:30 ఇంకా పావుతక్కువ 8ంటికి అలా అయితే ఆటో వచ్చిద్ది. ఇంకా అప్పటికైతే వాడు రెడీ అవుతాడు. మా ఆయన అయితే లేచి హాట్ వాటర్ తాగుతున్నాడు. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇంకా వేడి నీళ్ళు అయితే తాగుతాడు. ఇంకా వెంటనే వంటగదిలోకి అయితే వెళ్ళేసి ఇంకా అంట్లు కడగాల్సినవి ఏమేమి ఉన్నాయో అన్నీ అయితే చూస్తున్నాను. పెరుగు గిన్నె అయితే ఉంది, పెరుగు అయితే అయిపోయింది. ఇంక ఇదైతే టబ్లో పడేసేయాలి. అన్నం అయితే కొంచెం మిగిలింది, అది తీసి అయితే గిన్నెలో పెట్టేశాను. ఇంకా అన్నం గిన్నె అరమారలో పెట్టేసి పెరుగు గిన్నె టబ్లో వేసేసి ఈ అంట్లు మొత్తం బయటకైతే తీసుకెళ్ళాలి. నైట్ అంట్లు కడగలేదు, చూశారు కదా టబ్బు నిండా చాలా అంట్లు ఉన్నాయి. ఈ మధ్య సాయంత్రం పూట అంట్లు కడగట్లేదు, ఎందుకంటే చల్లగా అనిపిస్తుంది. నిన్న కూడా చేనుకి వెళ్ళేసి వచ్చాను, చేలో అయితే పత్తి తీసాము. ఇంక ఈ రోజుతో పత్తి అయితే అయిపోయిందిలేండి. ఈరోజు రిలాక్స్గా ఇంటికాడుండి వీడియో తీసుకుందాం అనుకున్నాను, కానీ అంత హడావిడి అయిపోయింది. నిన్న చేనుకి వెళ్ళాను కదా, అందుకే వీడియో అయితే తీయలేకపోయాను, వీడియో అప్లోడ్ చేయలేదు. నిన్న 2 షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. ఇంకా మోటార్ వేసి గాబుకి నీళ్ళు అయితే పడుతున్నాను. నైట్ అసలు నీళ్ళు ఉంచట్లేదు, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఉదయం గాబు నిండా నీళ్ళు ఉన్నాయంటే ఇంకా నా పని అయిపోతుంది. పని చేయాలంటే అస్సలు చేయాలనిపించట్లేదు. మొత్తం అంతా చల్లగా ఉండి అసలు చల్లటి నీళ్ళల్లో చేతులు పెట్టామనుకోండి కొంగర్లు పోతాయి అంటారు చూడండి, అలా వస్తున్నాయి. నాకైతే బాగా ఎర్రగా కందిపోయినట్టుగా అలా వస్తాయి, బాగా దురదొచ్చి మంటలు వస్తాయి. చల్లటి నీళ్ళల్లో అసలు నేను చేయబెట్టలేను. చల్లటి వస్తువులు తిన్నా కానీ అంతే అనిపించింది నాకు. ఐస్ క్రీము, ఐసు అలాంటివి తిన్నామనుకోండి పెదాలన్నీ బాగా వాస్తాయి, ఎర్రగా వచ్చేస్తాయి. అందుకనే చల్లటివి అయితే మాత్రం నాకు గిట్టవు. నేను చూడటానికి ఇలా ఉంటా కానీ నేను చాలా సెన్సిటివ్. పని విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఏదైనా ఎక్కువ తట్టుకోలేను. పని విషయమే కాదండి, మామూలుగా ఏ విషయాల్లోనైనా ఏ దేంట్లోనైనా సరే నేను చాలా సెన్సిటివ్గా ఉంటాను. ఒకరిని అనను, అనిపించుకోను, అదే టైప్గా ఉంటాను. నా పనేదో నేనేదో అన్నట్టుగానే ఉంటాను ఎక్కువ శాతం. ఇంకా పనుల విషయానికి వస్తే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా నాకు పనులు అనేవి త్వరగా అయిపోవాలన్నా నేను ఫస్ట్ చేసుకునే పనులు ఏమిటంటే అంట్లు కడగటం, బట్టలు ఉతకటం. ఈ రెండు పనులు కనుక అయిపోయినాయి అంటే నాకు చాలా పనులు అయితే అయిపోయినట్టుగా ఉంటుంది. పనులు కూడా నాకు చాలా తేలిగ్గా అనిపించేసిద్ది. ముందైతే బట్టలు నానబెట్టాను, చేనుకి తీసుకెళ్ళాను కదా, ఆ బట్టలు కూడా కొన్ని ఉన్నాయి, అవైతే మొత్తం సరిపేసి అయితే నానబెట్టాను. ఇంక ఇదిగో అంట్లన్నీ మొత్తం కిందేసి నీళ్ళు అయితే చల్లుతున్నాను. అంట్లు కూడా ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఉండదు. టబ్లో వేసినప్పుడు కొంచెం నీళ్లు చల్లామనుకోండి అన్నం గిన్నెలు, పెరుగు గిన్నెలు అవన్నీ బాగానే నానతాయి. అందులో ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది కదా, అంట్లేమి ఎండిపోవు. ఇంక ఇవి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంక నీళ్ళైతే చల్లేసాను కదా, ఈ లోపు లోపలికి వెళ్ళేసి ఇంక అంట్లు స్టాండ్లో అంట్లు అయితే సర్దుతున్నాను. రోజులాగా బట్టలు కూడా ఒక గంట సేపు నానబెట్టడం, అంట్లు కూడా ఒక అరగంట సేపు నానబెట్టడం అలా అయితే కుదరదు. ఇంట్లో ఉంటే మనం నిదానంగా ఎలాగైనా చేసుకోవచ్చు. బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం ఇంటి పనులు అనేవి త్వర త్వరగా చేసుకోవాలి కదా. ఇంక ఈ లోపు అయితే అంట్లు అయితే సర్దేస్తున్నాను. అంట్లు సర్దేటప్పుడే ఇంకా అరమారలో ఏమన్నా కొంచెం దుమ్ము కానీ ఏదన్నా ఏదో ఒకటి పడిద్ది కదా, గ్యాస్ బండ కింద కదా మనం వంట చేసేటప్పుడు ఏయో ఒకటి పడతానే ఉంటాయి. అవన్నీ కొంచెం దులిపేసి, అంటే ముందు వైపుకే ఎక్కువ పడతా ఉంటాయి, వెనక వైపుకి అయితే అంత డస్ట్ ఉండదు కదా. ఇంకా ఆ భాగం వాటికి ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసి అంట్లయితే సర్దుకుంటాను. ప్లేట్లు గరిటెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంక ఇవైతేనేమో అక్కడ అంట్లు స్టాండ్ పల్లెల వంక కనిపిస్తుంది కదండి, నేనైతే పల్లెల వంక అంటాము దాన్ని. ఇంకా అక్కడైతే పెట్టుకుంటాను. చాలా చిన్నదే తీసుకున్నాను, అప్పుడు కొంచెం పెద్దది తీసుకొని గోడకు కొట్టించుకున్నట్టయితే బాగుండేదే అనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఎక్కువగా వస్తున్నాయి కదా గోడలకు అంటించుకునే కబోర్డ్స్ లాంటివి, అలాంటివి అవి తీసుకున్నట్టయితే బాగుండేది. ఆ గోడకు కనుక కొట్టించినట్టయితే ఏదన్నా చిన్న చిన్న డబ్బాలు అవన్నీ పెట్టుకోవడానికి, ఇలా ప్లేట్లు అవన్నీ పెట్టుకోవడానికి అన్నిటికీ బాగా ఉపయోగపడేది. గోడ కూడా మొత్తం అంతా ఖాళీగానే ఉంది కదా, ఈసారన్నా ఎప్పుడో ఒకసారి అయితే అలాంటిది తీసుకొని కొట్టించాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇలాగనే పని గడిచిపోతుంది. అంట్లు స్టాండ్లో అంట్లన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా అదిగోండి అంట్లు కూడా కడిగేసాను, అక్కడ పెట్టేశాను టబ్లో వేసేసి. బట్టలు కూడా ఉతికాను. అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసిన తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చి అయితే టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితేనేమో చపాతీలు. ఇంట్లో పిండి అయితే ఏమీ లేదు, ఇంకేమీ లేదు కదా అని చెప్పేసి చపాతీలు చేస్తున్నాను. కూర కూడా క్యాలీఫ్లవర్ టమాటా కూర అయితే చేశాను. ఈ కూర ఇంకా మనకు రైస్లోకి చపాతీలోకి అన్నిట్లోకి ఉపయోగపడిద్ది. ప్రత్యేకంగా ఇంకా వేరే ఏం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. చపాతీలు చేయటం అనేది మనకు కొంచెం ఎక్కువ టైమే పట్టిద్ది. ఇలాంటప్పుడు మన ఇంట్లో వాళ్ళందరూ తినగలుగుతారు అనుకున్నప్పుడు ఏదన్నా ఉప్మా చేసుకోండి. ఇంట్లో పిండి కనుక ఉందనుకోండి దోశలు, ఇడ్లీ ఇలాంటివి అయితే బెస్ట్. చపాతీలు అనేవి కొంచెం రుద్దటం కాల్చడం అనేది మనకు కొంచెం టైం ఎక్కువే పట్టిద్ది. కాకపోతే నాకు పిండి లేదు, అందులో 10 గంటలకు కదా, ఇంకా 10 గంటల కంటే నిదానంగానే చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. కొన్ని చపాతీలు చేసి అక్కడ పెట్టుకున్నాను, కొన్ని అయితే కాలుస్తున్నాను. ఇదివరకైతే చపాతీలు ఇలా చేస్తా కాల్చడం అయితే నా వల్ల కానే కాదు. ఒక పీట వేసుకొని చపాతీలు మొత్తం కాల్చే రుద్దేసి తర్వాత కాల్చుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం చాలా ఇంప్రూవ్ అయ్యాను. చపాతీలు అయితే చేసి మొత్తం అయితే కాల్చేసాను. నవీన్కి కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా వాడికి కూడా కూర వేసాను. కూర వేసి కలిపి అయితే ఇస్తాను. ఈరోజైతే త్వరగానే ఆటో వచ్చింది, అందుకని ఇంకా కలపలేదు. పైన కూర వేసాను, వాడినే కలుపుకోమని చెప్పేసి. ఇంకా సపరేట్గా గిన్నెలో వేయటం అలా అయితే చేయను. పిల్లలకి ఇంకా గిన్నెలు పెట్టడం అసలే చిన్న బాక్సు, చిన్న బాక్సులో మళ్ళీ కూర గిన్నె అవన్నీ పెట్టామనుకోండి రైస్ అనేది ఎక్కువ పట్టదు. పిల్లలు మనం ఎంత పెడితే అంతే తింటారు, కానీ ఇంకా ఎక్కువ కావాలని అయితే అసలు అడగరు. మనం పెట్టింది తింటమే కష్టము, అందుకని కొంచెం ఎక్కువ పెట్టామనుకోండి పిల్లలు వాళ్ళే తింటారు. ఇంకా టిఫిన్ పని మొత్తం అయిపోయిన తర్వాత గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. చపాతీలు అంటే ఇంకా మనం చెప్పనవసరం లేదు, పొయ్యి నిండా పిండి అయితే పడిద్ది. నేనైతే ఆయిల్ వేసి ఆయిల్ పెట్టి రుద్ది అయితే చపాతీలు చెయ్యను, ఎప్పుడు పిండేసి చపాతీలు చేస్తాను. ఆయిల్ అదంతా నాకు జిడ్డు జిడ్డుగా అనిపించిద్ది, నాకైతే అసలు ఇష్టం ఉండదు ఆయిల్ పెట్టి చేయటం.
అందుకని పిండి పెట్టి చేస్తాను. ఇంకా పొడి క్లాత్ ఒకటి తీసుకొని మొత్తం అయితే తుడిచేసాను. పొయ్యి అనేది నీట్గానే ఉంది. ఇంకా మళ్ళీ వాటర్ పోసి క్లీన్ చేసి తుడవాల్సిన అవసరం అయితే లేదు. మొత్తం నీట్గా అయితే పొడి క్లాత్తో తుడిచేసాను. ఇంకా తడి క్లాత్ పెట్టి తుడిచాల్సిన పని అయితే ఏమి లేదు. పొయ్యి చూడటానికి నీట్గా ఉంటే చాలు మనకి. ఇంకా పొయ్యి మొత్తం తుడిచేసిన తర్వాత ఇంకా ఈ హాల్లో నాకు నీట్గా ఉండాలంటే మంచం అనేది నీట్గా ఉంటే రూమ్ మొత్తం నీట్గా ఉన్నట్టే ఉంటుంది. ఇంకా బెడ్షీట్ మీద ఏయోటి పడతా ఉంటాయి కదా, పిల్లలు తింటా ఏయోటి వేస్తూ ఉంటారు. అవన్నీ అయితే ఇంకా మొత్తం క్లాత్ తీసుకొని దులిపేస్తున్నాను. బెడ్షీట్ వేసేటప్పుడే పిన్నీసులు పెట్టి బాగా పర్ఫెక్ట్గా వేస్తాను కదా, అందుకని బెడ్షీట్ అయితే వేసింది వేసినట్టే ఉంటుంది. కాకపోతే కొంచెం లూజులు అయితే వస్తాయి. ఇంకా పిల్లలు మనం చెప్పనవసరం లేదుగా, ఎక్కి తొక్కుతూ ఉంటారు. ఇంకా బెడ్షీట్ మీద ఉన్న డస్ట్ మొత్తం దులిపేసిన తర్వాత ఆ లూజులన్నీ సరి చేసి అయితే ఇంకా నీట్గా అయితే వేసాను. మనకి ఎక్కువ టైం పట్టదు. బెడ్షీట్ తీసి వేసిన దానికను ఇలా లూజులన్నీ సరి చేసిన దానికి మాత్రం పని అనేది కొంచెం తేడా ఉంటుంది. బెడ్షీట్ అయితే నీట్గా పెట్టేశాను. ఇంకా కుర్చీలు కూడా మొత్తం ఏం డీప్ క్లీన్ చేయట్లేదులేండి. పైన దిండ్లు ఉంటాయి కదా, దిండ్ల మీద ఇంకా ఏ ఒకటి పడతా ఉంటాయి కదా, క్లాత్ తీసుకొని ఆ దిండ్లు కూడా దులిపేశాను. ఇంక ఇల్లు మొత్తం కసులు అయితే ఊడ్చుకుంటా వస్తున్నాను. ముందు ఇల్లు నీట్గా ఉండాలంటే ఫస్ట్ ఎక్కడ వస్తువులు అక్కడైతే సర్ది పెట్టుకోవాలి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా వేరే వస్తువులు క్లీన్ చేయటం కానీ, అవి సర్దటాలు ఇవి సర్దటాలు, అరమార్లు దులపటాలు ఇవన్నీ అయితే ఏమీ చేయను. అవన్నీ పెట్టుకుంటా కూర్చున్నాం అనుకోండి, మనకు అస్సలు పనులు అనేవి అవ్వవు. ఓన్లీ ఇంకా రోజువారీ పనులు ఎలా ఉంటాయో అలానే. టైం ఉంటే ఇల్లు కూడా తుడుస్తాను, టైం లేదు అనుకున్నాను అనుకోండి ఇల్లు కూడా తుడవను. కసు ఊడ్చేటప్పుడే చాలా నీట్గా కసు ఊడుస్తాను. కొంచెం డస్ట్ అనేది కూడా లేకుండా శుభ్రంగా ఇలా చీపురు అనేది అదిం పెట్టేసి ఊడ్చామనుకోండి చాలా నీట్గా ఉంటాయి బండ్లు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేంత వరకు ఇంకా ఇంట్లో ఆగం వేసే వాళ్ళు, తొక్కే వాళ్ళు ఎవరు ఉండరు కదా. మనం ఇల్లు అనేది ఇంట్లో వస్తువులు అనేది ఎలా పెట్టుకున్నామో ఇంకా అలాగనే ఉంటాయి. ఇలా పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో పని అనేది చాలా నీట్గా చేసుకుంటాము. మనం అనుకున్న టయానికి వెళ్ళగలుగుతాము. మనకి టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ అంట్లు వస్తాయి కదా, మనకు టైం ఉంటే ఆ అంట్లు కడగొచ్చు, లేదనుకోండి సాయంత్రం వచ్చిన తర్వాత అయినా కడగొచ్చు. ఇంకా ఉదయం పూట అంట్లు కడిగేసాం కాబట్టి సాయంత్రం పూట అంట్లు అనేవి మనకి చాలా తక్కువగానే ఉంటాయి. ఒక టబ్లో వేసి పక్కన పెట్టేసామనుకోండి, సాయంత్రం వచ్చిన తర్వాత అయితే కడిగేసుకోవచ్చు. మాలాగా అంట్లు బయటికి తీసుకెళ్ళి కడిగే పని లేకుండా షింక్లోనే కడుక్కుంటారు కదా, ఇంకా అలాంటి వాళ్ళైతే అప్పటికప్పుడు ఆ ప్లేట్లు ఇంకా అవన్నీ అయితే వెంటనే కడిగేసుకోవచ్చు టైం ఉంటే. మీకు ఎలా వీలుగా ఉంటే అలా అయితే చేసుకోవచ్చు. ఇల్లు కసువులు కూడా ఓన్లీ ఇల్లు బయట వరండాలు ఇంకా అంతవరకే క్లీన్ చేస్తాను. గొంతులు ఓడవటాలు ఇంకా అవన్నీ అయితే చెయ్యను.
గొంతులు అనేవి మనం ప్రతిరోజు ఉడవకపోయినా రోజు మార్చి రోజు ఊడ్చుకున్నా సరే నీట్గానే ఉంటాయి. ఎందుకంటే మనం ఆ గొంతుల్లోకి వెళ్ళం కదా, అక్కడ మనం డస్ట్ ఏం పడేయము. లేదనుకోండి రేపు వెళ్ళాలి నేను ఊరికి అనుకున్నప్పుడు ముందు రోజే గొంతులు అవన్నీ ఊడ్చుకుంటాను. ఇంకా అప్పుడు తర్వాత రోజు అవన్నీ ఊడవాల్సిన అవసరం అయితే ఉండదు. ఉదయం పూట అన్నం నవీన్కి ఒక్కడికే వండాను, అందరికీ ఒకేసారి వండలేదు. నేను 10 గంటలకి వెళ్ళాలి అయినా కానీ ఇంకా 9 గంటలప్పుడు అలా అయితే అన్నం వండొచ్చు. మనం స్నానం చేసి రెడీ అయ్యేలోపు అన్నం అయితే ఉడికిద్ది. అన్నం పొయ్యి మీద పెట్టేసి మనం ఈ పనులన్నీ చేసుకోవచ్చు. మరీ 7 గంటలకు అలా వండినా సరే అన్నం ఆరిపోయిద్ది. 9 గంటలకల్లా ఇంట్లో పని మొత్తం పూర్తి చేశాను. ఇంక ఇప్పుడు నేను రెడీ అయ్యి అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంట్లో పని అయిపోయింది, చక్కగా బయటికి వెళ్ళాలి. ఇంకా నేనైతే రెడీ అయ్యాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళటానికి క్యారేజీకి అయితే అన్నం పెట్టుకున్నాను. ఎందుకంటే అమ్మ అయితే మధ్యాహ్నం పూట అన్నం తినిద్ది. హాస్పిటల్లో జనం చాలా ఎక్కువ మంది ఉంటారండి, చూసేటప్పటికి చాలా టైం పట్టిద్ది. అది కాక బస్సులు అనేవి వాళ్ళకి టైం ప్రకారం తిరుగుతూ ఉంటాయి. మాకైతే మాత్రం సత్తెనపల్లి, నర్సరావుపేట ఎప్పుడు బస్సులు తిరుగుతూనే ఉంటాయి. వాళ్ళకి ఎప్పటికో మధ్యాహ్నం 2 గంటలకి, 3 గంటలకి, ఒక్కోసారి 4 గంటలకు బస్సులు ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం అన్నం తీసుకెళ్ళాను అనుకోండి, ఇంకా అన్నం తింటే ఏ ఇబ్బంది ఉండదు కదా. ముఖ్యంగా బయటకు వెళ్ళాలంటే ఆధార్ కార్డు కావాలి. ఇంకా ఆధార్ కార్డు అన్నీ తీసుకొని నేనైతే హాస్పిటల్కి బయలుదేరాను.